హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కమ్మని చేపల పులుసుని, అది కూడా అస్సలు నీచు వాసన రాకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా కట్ చేసిన చేప ముక్కల్ని తీసుకొని కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. చేప ముక్కల్లో ఉప్పు, నిమ్మరసం వేయటం వల్ల నీచు వాసన రాదండి. ఇక్కడ మేము తీసుకున్న చేపల్ని బొచ్చ చేపలు అంటారండి. ఇవి 1 కేజీ వరకు ఉంటాయి. మీరు ఏ రకం చేప ముక్కల్ని తీసుకున్నా పర్వాలేదు. చేప ముక్కల్ని ఈ సైజులో కట్ చేయించుకోండి. ఈ సైజులో చేప ముక్కల్ని కట్ చేయించుకుంటే ముక్కలకు కారం, ఉప్పు బాగా పడుతుందండి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి పావు స్పూన్ మెంతుపొడి, అలానే 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల ఉప్పు, అలానే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే 4 స్పూన్ల కారం వేసుకోవాలి. కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్లు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చేప ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఇలాంటి వెడల్పాటి గిన్నెను పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొన్ని పచ్చి మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. పచ్చి మామిడికాయ ముక్కలు వేయటం వల్ల చేపల పులుసు మరింత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని అరగంట పాటు నానబెట్టుకొని ఇలా రసాన్ని తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ పులుపుకు తగ్గట్టు నీళ్ళను పోసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని వేసాం కాబట్టి పులుపును చూసుకొని నీళ్ళను పోసుకోండి. ఇప్పుడు ఒకసారి కారం, ఉప్పు సరిపోయాయో లేదో టేస్ట్ చూసుకొని ఒక పొంగు వచ్చే వరకు పులుసును మరగనివ్వండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు మనం పక్కన కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని విడివిడిగా ఒక్కొక్కటిగా పెట్టుకోండి.
గరిట పెట్టి కలపకుండా మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. 15 నిమిషాల తర్వాత చూడండి, ముక్కలు బాగా ఉడికి ఇలా చిక్కటి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా చూడండి, గరిట పెట్టి కలపకుండా ఇలా నిదానంగా గిన్నెను కదుపుతూ మిక్స్ చేసుకొని మరో 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంతే అండి, కమ్మని చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అస్సలు నీచువాసన రాదండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.